ధనుర్మాసం ఎప్పటి నుండి చేయాలి? ఇది మధ్యకాలంలో ఏదో Facebook లో ఎవరో అనుమానంగా మేమేదో తప్పులు రాశాము పంచాంగాల్లో అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నారట. సరే, ప్రాబ్లం లేదు. టీటీడీ ఆస్థాన సిద్ధాంతి గారికి నాకు పేర్లు ప్రత్యేకంగా పెట్టి రాశారని చెప్పేసి దాంట్లో కన్ఫ్యూజన్గా ఉంది. మేమేమో ధనుస్సంక్రమణం ఇద్దరికీ కూడా మధ్యాహ్నం 1:03 అని రాసి, ధనుర్మాసం 17 తారీఖు నుంచి అని చెప్పేసి నేను రాశాను. ఆయన 16 తారీఖు నుంచి ధనుర్మాస ప్రారంభం అని రాశారు. అక్కడ కన్ఫ్యూజన్. ఇక్కడ ధనుర్మాసం అంటే ఏమిటి, ఏం చేస్తారని తెలిస్తే దాని మీద కన్ఫ్యూజన్ ఉండదు. అందువలన అందరికీ కూడా తెలుస్తుంది. ఆ Facebook లో పెట్టుకున్న వాళ్ళకు కూడా సరే, వాళ్ళు ఏదో గ్లెడ్జితో కనుక ఆ స్టేట్మెంట్ పెట్టుంటే వాళ్ళకి ఎంత చెప్పినా చెవిటివాడి ముందు శంఖమూర్తి ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంటుంది కాబట్టి ఉపయోగం లేదు. అర్థం చేసుకునే విధానంగా అర్థం చేసుకునే వాళ్ళకి ఉంటుంది. వైష్ణవ సాంప్రదాయంలో ఈ ధనుర్మాసం చేయడం అనేది ఉంది. వాళ్ళు ఉత్సవంగా చేస్తారు. అక్కడి నుంచి ప్రారంభం చేసి కొన్ని శివాలయాల్లోనూ చేస్తున్నారు. స్మార్త సాంప్రదాయంతో నడిచేటువంటి రామాలయాలు, ఇతర దేవాలయాలు, ఆంజనేయ స్వామి దేవస్థానాల్లో కూడా ధనుర్మాసం చేస్తున్నారు. ఇప్పుడు మాది స్మార్త సాంప్రదాయం, వైదిక ప్రకరణంగా నడుస్తూ ఉంటుంది గుడి అంతా. మా గుడిలో కూడా మేము ధనుర్మాసం చేస్తాం. మా సొంత గుడి ఉంది, తాతగారు కట్టించినటువంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం, అందులో ధనుర్మాసం చేస్తూ ఉంటాం. ఇక్కడ వైష్ణవులు, వైఖానసులు వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం ఏం చేస్తారంటే, ధనస్సు ఇవాళ సూర్యోదయం దగ్గర నుంచి మరి రాత్రి గుడి కట్టేలోపుగా ఎప్పుడు ప్రారంభమైనా కానీ ఆ రోజు ధనుర్మాస పూజ చేస్తారు వాళ్ళు. కానీ ధనుర్మాసంలో మనం రెగ్యులర్గా చూసేది ఏమిటి, ఎర్లీ అవర్స్లో మరి అక్కడ గుడి ఎదురుకుండా కానీ ఇళ్లల్లో ధనుర్మాసం చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కానీ రంగవల్లి వేయడం, గొబ్బిళ్ళు పెట్టడం, ధనుర్మాసంలో గొబ్బిళ్ళు పెట్టడం. ఇది చూడండి, ఆడవాళ్ళకి కూడా చెప్తే వాళ్ళు దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు, ఎందుకంటే గొబ్బిళ్ళు వాళ్ళే కదా పెట్టేది ధనుర్మాసంలో, వాళ్ళకి బాగా తెలుస్తుంది. రంగవల్లులు వేసేది వాళ్ళే కాబట్టి వాళ్ళు కూడా సమాధానం చెప్తారు దీని మీద, ప్రత్యేకంగా ఎవరు చెప్పక్కర్లా. మరి అట్లాంటి సందర్భాల్లో తర్వాత పొద్దున పూట ధనుస్సు ఉండగానే, ధనుర్లగ్నం నడుస్తూ ఉండగానే అర్చన పూర్తి చేసి స్వామివారికి అక్కడ నివేదన పెట్టడం, పొంగలి, ఇది నడుస్తూ ఉంటుంది. గోదాదేవి యొక్క చరిత్ర, దానికి సంబంధించినటువంటి విశేషాలు చెప్పుకుంటూ ఉండడం, తిరుప్పావై పారాయణ చేయడం, ఇవన్నీ జరుగుతుంటాయి. అది వైష్ణవ సాంప్రదాయంలో రామానుజులు వారు అక్కడి నుంచి ప్రారంభం చేసినప్పటికీ శ్రీరంగంలో ప్రారంభం, అక్కడ శ్రీరంగంలో గోదాదేవి కళ్యాణం జరుగుతుంది ఆ ధనుర్మాసం అయ్యేదాకా. అట్లా ఉన్నప్పటికీ కూడా మన వాళ్ళందరూ ఏంటంటే అది విష్ణు సంబంధమైన విగ్రహం ఉంది అంటే ఆలయంలో చేస్తున్నారు. వైదిక సాంప్రదాయంలో కూడా ఇప్పుడు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం 1:03 ప్రారంభమైన వెంటనే మరి తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ ఆ స్థానంలో జరిగేటువంటి విధానాల ప్రకారం ఆయన ఓ పంచాంగంలో ఒక రకంగా, ఓ పంచాంగంలో ఒక రకంగా రాయకూడదు కదా. అందువలన ఆయన 16 తారీఖు సంక్రమణం వెంటనే మధ్యాహ్నం 1:03 అయిపోయిన వెంటనే అక్కడ ధనుర్మాసం ప్రారంభం రాశారు. ఒకటి గమనించుకోండి, ఇక్కడ అది తప్పు కాదు, అదే శాస్త్రం. కానీ మిగతా దేవాలయాలు మధ్యాహ్నం 1:03 ధనస్సు ప్రవేశిస్తుంది, మూసేస్తారుగా. ఆడవాళ్ళు ఆ రోజు మధ్యాహ్నం 1:03 మళ్ళీ అప్పుడు మొదలెట్టి ధనుర్మాసం ప్రారంభమైంది, ఇంటి ఎదురుగుండా రంగవల్లి వేసి ముగ్గు వేస్తారా? ధనుర్మాసానికేగా రంగవల్లులు వేసి గొబ్బిళ్ళు పెట్టేది. మధ్యాహ్నం 1:03 ధనుర్మాసం ప్రారంభమైంది, గొబ్బిళ్ళు పెడతారా? నాకు తెలియక అడుగుతాను. మామూలు వైదిక సాంప్రదాయంలో నడిచేటువంటి దేవాలయాల్లో మధ్యాహ్నం 1:03 గుడిని మహానేది నేపి మూసేస్తారు. ఇంకా అక్కడ మళ్ళీ విశేషార్చనలు చేయరు, ధనుర్మాసం ప్రారంభమైంది. ఇది గమనించుకున్నారా, తెలుసా? కాబట్టి నాకు మొదటి నుంచి కూడా ఆంగ్లేయ సంవత్సరంలో పంచాంగం ప్రారంభించి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నా పంచాంగానికి సంబంధించి నేను ధనుస్సు సంక్రమణం ఒకవేళ రాత్రిపూట జరిగితే మొన్నటి పొద్దున అందరూ యాజ్ it ఈజ్గా పాటిస్తారు. కాని పక్షంలో ఒకవేళ సూర్యోదయం తర్వాత కనుక ధనుస్సు జరిగితే, సూర్యోదయం అయింది 6ంటికి 6:30కో 7ంటికి సంక్రమణం జరిగినప్పటికీ కూడా నేను మర్నాడే రాస్తా. ఎందుకు రాస్తానంటే ఇంకా 7 గంటలకి అప్పుడు ఇంటి ఎదురుకుండా మళ్ళీ కళాపు జల్లి, ఆవు పేడ కళాపు జల్లి, రంగవల్లి వేసి గొబ్బిళ్ళు పెట్టరు ఆ రోజున ఆడవాళ్ళు ఎవరు కూడా. ఇది కామన్ సెన్స్, గమనించుకోవాల్సిన అంశం. వైష్ణవ సాంప్రదాయంలో, వైఖాన సాంప్రదాయంలో వాళ్ళ దేవాలయంలో ఖచ్చితంగా ఆ రాత్రి సూర్యాస్తమయం తర్వాత కూడా దేవాలయం మూసేలోపుగా ఎప్పుడు వచ్చినా సరే అప్పుడు వెంటనే వాళ్ళు అక్కడ ధనుర్మాస సంక్రమణం చెప్పాలి, సంకల్పం చెప్పాలి, పూజ చేయాలి. వాళ్ళ ఆగమంలో అట్లా రాసి ఉంది, వాళ్ళు చేసుకుంటారు. ఆ విధానం ఒకటి ప్యాక్ చేసి పక్కన పెడితే కామన్ మ్యాన్, మీరు కామన్ మ్యాన్గా ఆలోచించండి. మీ ఇళ్లలో ఆడవాళ్ళు ధనుర్మాసం మధ్యాహ్నం 1:03 ప్రారంభమైతే మళ్ళీ వెంటనే పేడకలాపు జల్లి రంగవల్లి వేసి గొబ్బిళ్ళు పెడతారా? పెట్టరు కదా. కాబట్టి మర్నాడు పొద్దున మనం అది ధనుర్మాసం ప్రారంభం అనేది రాసుకుంటున్నాం. అది నన్ను ప్రారంభం ఆ ఆంగ్లేయ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా పెద్దలు వైష్ణవులు వైఖాన్సులు చెప్పడం, నువ్వు రాసింది ఎట్లా నడిపేవయ్యా, కామన్గా అందరూ దేవాలయాలు ఉండేది కాబట్టి మేము ఎట్లా మీరు ఎట్లా రాసినా కానీ మేము మాత్రం మాకు ఇప్పుడు పొద్దున 7ంటికైనా, మధ్యాహ్నం 1 గంటకైనా, సాయంత్రం 5ంటికైనా, రాత్రి 7 గంటలకైనా ఎంటర్ అయిన వెంటనే దేవాలయం మూసేలోపుగా కనుక ధనుర్మాసం ప్రవేశించింది అంటే కనుక మేము వెంటనే ఆ రోజు ధనుర్మాసం పూజ చేస్తాం. పౌళింపు సేవ అయి దేవాలయం మూసిన తర్వాత సంక్రమణం అయితే కనుక మరుసటి రోజు నుంచి మాకు ధనుర్మాసం, మీరు ఎట్లా రాసుకున్నా మాకు ఇట్లాగే అని చెప్పారు. కాబట్టి వాళ్ళు ఎట్లాగో వాళ్ళ విధానం మారరు. ఎందుకంటే ఆ ఆగమం దాన్ని రిస్ట్రిక్షన్ చేయడంతో అనుమానం వెళ్తున్నప్పుడు. ఇప్పుడు ఉదాహరణకి మహాశివరాత్రి ఉందండి. అర్ధరాత్రి వ్యాప్తిగా ఉన్నటువంటి చతుర్దశికే మహాశివరాత్రి చేస్తారు.
కొంతమంది ప్రదోష సంబంధంగా చేస్తూ ఉంటారు. పంచాంగాలు వాళ్ళు రాస్తారు, వీళ్ళు రాస్తారు, రెండు కూడా రాసినప్పటికీ దేవాలయాల్లో సాంప్రదాయం ఎవరికి ఎట్లా ఉంటే అట్లా అనుష్ఠించుకుంటూ వెళ్ళిపోతుంటారు. వీడు రాశాడని ఈ పంచాంగర్త ఏదో 66 కంకణాలు వేసుకున్నాడండి, బెల్లం చుత్రాయాలు వేసాడండి, చేతులుపుతో టీవీలో మాట్లాడుతూ ఉంటాడండి, ఊరికే వెకిలి నవ్వు నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడండి, కాబట్టి నేను రాశాడు కాబట్టి మెయింటైన్ చేస్తానని చూడరు వాళ్ళు. వాళ్ళు ప్రదోషకాలానికి ఉన్నటువంటి చతుర్దశికే మహాశివరాత్రి చేసుకెళ్ళిపోతారు. అర్ధరాత్రి చేసేవాడు అర్ధరాత్రి చేసుకెళ్తారు. నీ పంచాంగం అట్టదాగడండి, నీ పంచాంగంలో తిథి ఎంతవరకు చూస్తాడు చెప్తే నువ్వేం రాసావు చూడ్డు. అది పంచాంగతలకి విలువ ఇవ్వడం, పబ్లిక్లో దేవాలయాలు మెయింటైన్ చేయడం అని పోయినాయి. వాళ్ళ ఆగమ సాంప్రదాయం ప్రకారంగా అందులో రాసిన తిథి సరిపోయిందో చూసుకుంటారు, దాని ప్రకారం వెళ్ళిపోతూ ఉంటారు. ఇక పబ్లిక్ విషయం మీరు గమనించుకోండి, నేను సమాధానం చెప్పక్కర్లా. నేను నా పంచాంగంలో 1:03 మరుసటి రోజు రాశాను, దోషం ఉన్నట్టుగా వాళ్ళు ఎవరో Facebook లో ప్రచారం చేసుకుంటున్నారట. చేసుకునే వాళ్ళందరికీ కాదు, వాళ్ళందరికీ సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. తెలియదు కదా, తెలియక వాళ్ళు చేశారు. మధ్యాహ్నం 1 గంటకి ఓ లిస్టు సిద్ధాంతుల పేర్లు కూడా పెట్టారు. ఆ లిస్టు సిద్ధాంతులు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఆవిడని అడిగి, అమ్మ, లేకపోతే వాళ్ళ అమ్మాయిని అడిగో, వాళ్ళ ఆడవాళ్ళని అడిగో, అమ్మ ఈ పూట మధ్యాహ్నం 1:03 ధనుర్మాసం ప్రారంభమైంది, ధనుస్సు సంక్రమణ జరిగింది, ఇంటి ఎదురుకుండా కళాపు తల్లి ముగ్గు వేసి గొబ్బిళ్ళు పెట్టమ్మా అంటే వెంటనే చీపురు చుక్కు కొడుతుంది ఆవిడ. ఇప్పుడు మధ్యాహ్నం 1 గంట రేపు పొద్దున పెట్టుకోవాలి, పొద్దున కూడా పెడతారు గొబ్బిళ్ళు. కాబట్టి రేపటి నుంచి ధనుర్మాసం, ఇవాళ మధ్యాహ్నం 1:03 అయినది. కాబట్టి సామాన్య నియమంతో నడిచేటువంటి ఈ ధనుర్మాసం అనే దానికి న్యాయం ఆగమాల్లో, వైష్ణవ ఆగమంలో వాళ్ళు దేవాలయంలో పూజ చేస్తారు, చెయ్యాలి. కాబట్టి వాళ్ళకి ఆ రోజు రాయాలి. అందువల్ల టీటీడీ సిద్ధాంతి గారు ఆ రోజే రాశారు, అది ఖచ్చితం, అది అట్లాగే జరగాలి. రెండోది, సామాన్యమైనటువంటి ఆలయాల ఇంట్లో కూడా మరుసటి రోజు జరగాలి. మనుషులందరూ కూడా వాళ్ళ ఇళ్లలో మర్నాడు పొద్దున్నే, ఇప్పుడు వచ్చే సంవత్సరం సాయంత్రం 7 గంటలకు అయిందండి సంక్రమణం, సాయంత్రం 7 గంటల సంక్రమణం అయిందని చెప్పి ధనుర్మాసం ప్రారంభమైందని చెప్పేసి ఇళ్లలో ఆడవాళ్ళకి కనుక వెంటనే ఇప్పుడు 7 అయింది, ధను సంక్రమణం ప్రారంభమైంది, బయట కళాపు జల్లి రంగవల్లి వేసి గొబ్బిళ్ళు పెట్టమ్మా అంటే ఏమంటారు? ఆంధ్రదేశంలో గొబ్బిళ్ళు పెట్టడం అనే కార్యక్రమం ధనుర్మాసంతో ముడిపెట్టాక ధనుర్మాసం కాని రోజుల్లో పెడతారా? మకర సంక్రమణం అవగానే మానేస్తారు, ధను సంక్రమణం అవగానే మొదలెడతారు. ఇది కావాల్సింది. ఇలా ఆలోచించుకోండి. వాళ్ళు చాలా పెడుతున్నారు ఈ మధ్యకాలంలో, వాటి అన్నిటికీ కూడా సమాధానం ఉన్నాయి. ఇంకొక విషయం, నేను పూర్వ పద్ధతి పంచాంగం ప్రకారంగా, గణితం ప్రకారంగా పంచాంగాలు ఇస్తున్నాను. నేను ఏ సిద్ధాంతాన్ని విమర్శించను, నాకు అనవసరం. ఈ సిద్ధాంతాలను ప్రతిపాదించి తీసుకొచ్చినటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు, అది అర్థం కాక మేము కొట్టుకుంటున్నాం. రెండోది, ఆ సిద్ధాంతం ప్రకారంగా పూర్వపద్ధతి పంచాంగం అంటే జీయర్ వారు, శృంగేరి వారు అనుష్ఠించేటువంటి పంచాంగాలు, వారి పంచాంగం ప్రకారంగా వాళ్ళు అనుష్ఠిస్తున్న గణితం ప్రకారంగా నేను ఇప్పటిదాకా పంచాంగ గణితం ఆంగ్లేయ సంవత్సరం దగ్గర నుంచి ఈ రోజు వరకు చేసినటువంటి గణితం అంతా కూడా పెట్టాను. నా పంచాంగ పాఠకులు కానీ, నా పంచాంగ పోషకులు కానీ, నా పంచాంగాన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి వాళ్ళు కానీ ఎవరైనా సరే, నేనైనా తప్పు పంచాంగాన్ని అక్కడ ఆ తిథ్యాది గణితం, ఇప్పుడు వ్రతాలైనా మరి పండగలైనా లేకపోతే మీ పుట్టినరోజు పండుగలైనా మీ ఇళ్ళలో ఆబ్దికాలైనా పూర్వపద్ధతి పంచాంగం అనుష్ఠించే వాళ్ళకి నా గణితంలో పొరపాటు లేకుండా ఇప్పటి వరకు కూడా శాస్త్రీయమైన గణితాన్ని అందించాను. మీరందరూ కూడా కావాలనుకుంటే కనుక నాకు ఒక రోజు ముందుగా ఫోన్ చేస్తే పంచాంగాలు నేను ఇప్పటిదాకా ఆంగ్లేయ సంవత్సరం ఇప్పటిదాకా చేసినటువంటి భారతీయ గ్రంథాలతో, ఎవరో చేసినటువంటి ఎఫ్మరిస్లో లేకపోతే పాశ్చాత్య గ్రంథాలు వాడుతూ ఉన్నట్లు నేను అందరినీ ఇక్కడ వాళ్ళందరినీ విమర్శించట్లేదండి. కొంతమంది మేము ఎఫ్మరిస్ ద్వారా చేస్తున్నామని చెప్పి పంచాంగం ప్రింట్ చేస్తారు, నమస్కారం చేయాలి, వాళ్ళు యథార్థం ఒప్పుకుంటున్నారు కాబట్టి. కొంతమంది మేము ఏదో మోడర్న్ ఆస్ట్రానమీ ప్రకారంగా ఉన్నటువంటి పుస్తకాలు ఏవో ఉన్నాయి, ఆస్ట్రానామికల్ అల్గారిథమ్స్, లేకపోతే మన నారాయణ పురోహిత్ గారి పుస్తకాలు, ఇవన్నీ కూడా వాటి ద్వారా చేస్తాం, చక్కగా ప్రింట్ చేస్తారు, వాళ్ళని దీని మీద కట్టట్లా. కొంతమంది మేము యథార్థంగా భారతీయ గ్రంథాలతోనే ఈ దృక్సిద్ధాంతం పంచాంగం చేస్తాం, చేసింది నిజమైతే కనుక వాళ్ళని కూడా దీంట్లో కట్టట్లా. అలా కాకుండా మరి భారతీయ పంచాంగం అనేసి ఎక్కడో పాశ్చాత్యమైనటువంటి పంచాంగాలు తీసుకొచ్చి ప్రింట్ చేసుకుంటూ అవి పేరు పెట్టుకుని భారతీయ పంచాంగం పాశ్చాత్య గణితం, అది అలాంటి వాళ్ళందరూ కూడా నేను అట్లా చేయలేదని చెప్తున్నాను. నా భారతీయ గ్రంథం ప్రకారంగా నేను ఇచ్చినటువంటి తిథ్యాదుల ప్రకారంగా ఆబ్దిగాలు కానీ పండుగలు కానీ వ్రతాలు కానీ చెడకుండా ఇచ్చాను. మీరు ఆ గణితాలు కావాలంటే తీసి మీకు కావాల్సిన సంవత్సరం ఫోటోలు కొట్టుకుని వెళ్ళి చెక్ చేయించుకోవచ్చు. భారతీయ గ్రంథాలతో నేను నా పూర్వపద్ధతి పంచాంగం అంతా కూడా ఇచ్చాను, తిథ్యాది గణితం అంతా కూడా అట్లాగే ఇచ్చాను, చూసుకోవచ్చు. ఇక మిగతా దాని మీద డెవలప్ చేసి మిగతా గణితాలు ఉన్నాయే అవి మీకు ఎట్లా కావాలని ఎట్లాగా అది సందర్భం వచ్చిన దాని గురించి మాట్లాడుకుందాం. ప్రస్తుతం పండగల గురించి కదా మాట్లాడుకుంటుంది. ఇక్కడ ఏం తేడా జరగలేదు, కొంపలారిపోలేదు. మేము పూర్వపద్ధతి పంచాంగాన్ని అనుష్ఠిస్తున్నటువంటి వాళ్ళు, పూర్వపద్ధతిలో వెళ్తున్న వాళ్ళందరికీ కూడా పూర్వపద్ధతి గణితాన్ని భారతీయ గ్రంథం ద్వారా ఇచ్చాం. ఇంకా సిద్ధాంతాల్లో ఏది గొప్ప ఏది దెబ్బ అనేదానికి ఇప్పటిదాకా గొడవలు ఏ సిద్ధాంతాలు తేల్చుకోలేదు. కాబట్టి దాని గురించి చర్చ నేను చేయను, నాకు అనవసరం. నేను అన్ని గణితాలని గౌరవిస్తా, అన్ని గణితాలని ఫాలో అవుతా, అన్ని గణితాలని అనుష్ఠిస్తా, అన్ని గణితాలని అనుష్ఠించమని చెప్తా, ఎవరిని విమర్శించొద్దని చెప్తాను. ఎందుకు చెప్తాను అంటే ఏది తేలలేదుగా ఇంకా అది. ఇంకా నేను పాశ్చాత్య దేశాల్లో మరి వాళ్ళకి చైత్రపక్షం పంచాంగం ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నారు అని అడుగుతున్నారు అంతా కూడా. నేను హేమలామ సంవత్సరం దాకా పూర్వపద్ధతి పంచాంగం వేశాను. మీరు వచ్చి చూసుకోవచ్చు, నా పంచాంగాలు ఇప్పటికి ప్రింట్ అయ్యే వెళ్ళినాయిగా, మార్కెట్లో దాచుకోవాల్సిన అవసరం లేదుగా, దాగితే అవుతుందా, ఆల్రెడీ ప్రింట్ అయ్యి వెళ్ళినాయి కదా. ఆ పాశ్చాత్య పంచాంగాల్లో నేను అప్పుడు పూర్వపద్ధతి పంచాంగమే ఇచ్చాను ప్రారంభంలో. ఇచ్చుకుంటూ వస్తే, నైనా నువ్వు పూర్వపద్ధతి పంచాంగం మాకు ఇవ్వకు, మీ భారతదేశంలో ఉన్న గొడవలు మాకు అక్కలేని గొడవలు మాకు ఇక్కడ పెట్టకు, మేము కేవలం చైత్రపక్ష పంచాంగం హాయిగా కంప్యూటర్ కొడితే వస్తుందయ్యా, పంచాంగం ప్రత్యేకంగా మాకు పంచాంగం కొడితే అక్కర్లేదు, నువ్వు నీలాంటి వాళ్ళు కొంతమంది మొదలెట్టారు అమెరికాకి పంచాంగం, మొదలెట్టిన వాళ్ళు మీరు చైత్రపక్షమే వేయండి, మాకు గొడవలు పెట్టదు, మాకెందుకయ్యా మీ పంచాంగం, మేము కంప్యూటర్ కొట్టుకుంటే తిథివార నక్షత్రాలు వచ్చేస్తుంటే మీకు మీ పంచాంగం మాకెందుకు, మాకు అక్కర్లా. పరాశర లైట్ ఉందనుకోండి, పరాశర లైట్లో చక్కగా ఉన్న అంకెలో ఒక ఆయన 100 సంవత్సరాల పంచాంగం ప్రింట్ చేసి మార్కెట్లో పడేశాడు, అంకె అదే ఉంటుంది, ఆయన గొప్ప రాసింది ఏం లేదు అక్కడ, అది దాటి రాయలా.
మరి అలాంటి పరాశరాలేట్ సాఫ్ట్వేర్లు అవన్నీ కూడా పాశ్చాత్యులేగా డెవలప్ చేసింది. పివి నరసింహరావు గారు అని చెప్పి మచిలీపట్నం ఆయన చక్కగా తిథివార నక్షత్రాలు, వర్జ్యాలు, దుర్ముహూర్తాలు సహా అన్ని ప్రింట్ చేసి పారేశాడు. జగన్నాథ హోరా అని చెప్పి ఫ్రీగా అందరూ లోడ్ చేసుకోవచ్చు. అది అందులో అంతా పంచాంగంతో వచ్చేస్తూ ఉంటుంది. మాకు ఎందుకయ్యా ఇస్తే అది అన్నారు. సరే అన్నాక నేను ఏం చేశానంటే హేమల సంవత్సరంలో ప్రింట్లో చక్కగా రాశానండి. మీరు వచ్చితే చూసుకోవచ్చు, మీ దగ్గర ఉంటే చూసుకోవచ్చు, లేకపోతే నేను ఇస్తాను చూసుకోవచ్చు. హేమలమ్మ సంవత్సరంలో ఇచ్చాను, అందరూ అట్లా అడుగుతున్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను. అన్న దగ్గర నుంచి ఏం చేశాను, వెంటనే ఈ చైత్రపక్ష పంచాంగానికి సంబంధించి మారుతి శివరామ శర్మ అని చెప్పి మా మేనత్త గారి అబ్బాయి, వాడు చైత్రపక్ష పంచాంగకర్త. వాడి పంచాంగకర్త నా పంచాంగంలో మొట్టమొదటి పేజీలోనే చక్కగా ఇందులో ఫలితాంశాలు రాయడం కోసం అక్కడ Maruti Sivarama Sharma New York calendar సహరచిత అని చెప్పి చిన్న పంచాంగంలో ప్రింట్ చేసి చక్కగా వదిలిపెట్టాను. న్యూయార్క్ క్యాలెండర్ మొత్తానికి వాడే సహరచయిత. మరి చైత్రపక్ష పంచాంగత చైత్రపక్ష పంచాంగం నా పంచాంగంలో వేసుకుంటున్నాడు. నేను అందరినీ గౌరవిస్తా, అందరినీ ఎవరిని విమర్శించినాను కదా, నేను ఎవరిని విమర్శించనండి. ఇప్పటిదాకా నా టీవీలో ఎంత సిద్ధాంతాల మీద మాట్లాడి చూడొచ్చు. ఎందుకంటే సిద్ధాంతం చాలా గొప్పది. ఆ చైత్రపక్షమైన ఛాయార్క కరుణార్క సిద్ధాంతం, ఛాయార్క కరుణార్క సిద్ధాంతం అనేది ఇంకో దృక్ సిద్ధాంతం ఉందండి, చాలా గొప్ప సిద్ధాంతం. అలాగే చైత్రపక్షం గొప్ప సిద్ధాంతం, అలాగే పూర్వపద్ధతి గొప్ప సిద్ధాంతం. ఏది గొప్పది కాదనడం లేదు. ఈ సిద్ధాంతంలో గొప్పవాళ్ళు కాదు. కారణం ఏంటంటే అది తప్పు ఇది తప్పు పోరాడుకుంటున్నారు. అది తప్పు, అట్లా కాదు. కావాలంటే మీరు కూడా భారతీయ గ్రంథాలతో గణితాలు చేస్తూ మీరు వేస్తున్న అంకెలు సరిపెడుతూ చూపిస్తూ ఇట్లా జరుగుతున్నాయి కాబట్టి అని ఫస్ట్ ఆ పంచాంగతల సమావేశాలకి గణితం చేసేవాళ్ళు మాత్రమే, భారతీయ గ్రంథాలతో గణితం చేసేవాళ్ళు మాత్రమే కూర్చుని మాట్లాడుకుని అనుష్ఠించుకు ముందుకు వెళ్తే సమస్యలు కలహాలు తీరుతాయి. అలా కాకుండా మేము ఎఫ్ఎన్ఎస్తో వేసాం, కంప్యూటర్ ప్యాకేజీలు వేసాం, అలా సరిపోయింది కదా అంటే కాదు. ఎందుకంటే రవిచంద్రులు ఎట్లా వచ్చారు అనే దాన్ని ఫస్ట్ సాధన చేసింది భారతీయ గ్రంథాలతో సాధన చేసి ఆ తర్వాత మనం అది తప్ప ఒప్ప అని అందులో మనం వెళ్ళచాలకూడదని ఆ ప్రయాణం కరెక్ట్గా కాదని చూసుకోవాలి. అది చేయట్లేదు ఇప్పటిదాకా ఈ మధ్యకాలంలో పంచాంగతలో గొడవలు మనం తెలియనాడు చూసుకోవచ్చు. నేను నా పూర్వపద్ధతి పంచాంగం ప్రకారంగా ఎందుకు చెప్పొచ్చేది ఏంటంటే, నా పంచాంగం అనుష్ఠించేవాళ్ళు, నా పంచాంగాన్ని పాటించేవాళ్ళు, నా పంచాంగ పోషకులు వీళ్ళందరూ కూడా పబ్లిషర్స్తో సహా మీరు చూసుకోండి అంటే క్యాలెండర్ పబ్లిష్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు కదా, వీళ్ళందరికీ కూడా నేను గణితం గత 10 సంవత్సరాల నుంచి, ఒకప్పుడు పిఎస్ఆర్ గారిని ఒక ఆయన ఈయన గణితం రాదని చెప్పి సరదాగా నన్ను కదిలిచ్చాడు. నేను గణితం ఆయనకు చూపించా. ఆ రోజు నుంచి వాట్సాప్లో నా వర్క్ బుక్ పెడుతున్నాను. పండగ అయినా, మరి ఒక తదినమైనా, ఒక పుట్టినరోజు అయినా, ఒక వ్రతమైనా ఇవన్నీ కూడా మనం ఏం చేస్తున్నాం, ఆ రవిచంద్రుల ద్వారా ఉన్నటువంటి గణితంతో ఇవన్నీ రాస్తున్నాం. పంచాంగంతో చెడితే తదినం చెడుతుందా, పండగ చెడిందా చూసుకోవాలి. కాబట్టి ఈ పూర్వ పద్ధతితో చేసుకునేటువంటి వాళ్ళందరికీ కూడా నేను ఇస్తున్న పంచాంగానికి భారతీయ గ్రంథంతోనే చేస్తున్నాను. నన్ను పరీక్షిద్దామని చెప్పి వచ్చేటి వాళ్ళందరికీ కూడా ఆ గణితాలు ఎదుర్కొనే పెడతా చేస్తాను. ఇదే ఛానల్లో కొన్ని గణితాలు ఆల్రెడీ సూర్యచంద్ర మన సిద్ధాంత సంబంధమైన గణిత విషయాలను పెట్టుకొచ్చాను. ఇప్పుడు నరకంఠీరం కూడా పాఠం చెప్తానని చెప్పి మీకు హామీ ఇచ్చాను. నేను చేస్తున్న పంచాంగ గణితం నరకంఠీరం కొన్నాళ్ళు గణితాంగం చేశాను. ఈ రెండింటిని కూడా ఈ టీవీలో ఇక్కడే పాఠం చెప్తాను నేను, మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. కాబట్టి నేను ఏదో కాపీ వేసిన పంచాంగం కాదు, నా దగ్గర వర్క్ బుక్ అంతా ఉంది, చేస్తాను, చేసి చూపిస్తాను. ఒకటి.
పండుగలు వ్యవహారం రవిచంద్రులతో కూడిన తిథియాదులు వర్జ్యాలు దుర్ముహూర్తాలు ఇవన్నీ తేలిపోయిన తర్వాత అప్పుడు గ్రహాల్లోకి వెళ్దాం, ఏమిటి ఎట్లా వచ్చినాయి అనే విషయం మీదకి. అన్నీ ఒకసారి తెలవుగా ఇక్కడ తెలుద్దాం, ఇది అయిపోయిన తర్వాత దాంట్లోకి వెళ్దాం. ఇక గ్రహాలు ఎట్లా ఉన్నా చెడేది ఏముండదు. నీకు చెడితే పండుగ చెడాలి, లేకపోతే తద్దినం చెడాలి. నీ పంచాంగం వాడి నా తద్దినం చెడిందయ్యా మా ఇంట్లో తద్దినం, నీ పంచాంగం వాడి నా ఇంట్లో పండుగ చెడిందయ్యా అంటే నేను పూర్వపద్ధతి పంచాంగం ప్రకారం చేస్తున్నాను, గణితం చూపిస్తాను అనడానికి వీల్లేదు. అలా గణితం పెట్టి కూర్చున్నా. వ్రత నిర్ణయం ఇప్పుడు ధనుర్మాసం రేపటి రోజు రాసాం అంటే 16 తారీఖు మధ్యాహ్నం 1:03 అయితే నువ్వు చూసుకో, మధ్యాహ్నం 1:03 ధనుర్మాసం ప్రారంభమైనప్పటికీ ఏ ఇంట్లోనూ కూడా పేడకలావు జల్లి గొబ్బిళ్ళు పెట్టి ముగ్గులు వేయరు. పొద్దున పెట్టాల్సిన బాలభోగం నైవేద్యం మధ్యాహ్నం పెడతారా? పెట్టరు. కానీ వైష్ణవ సంప్రదాయంలో దేవాలయం లోపల పూజ చేయాలి వాళ్ళకి, వాళ్ళ నియమం అది, వాళ్ళ ఆగమంలో ఉంది. వైఖానసులు వాళ్ళ ఆగమంలో ఉంది, వాళ్ళు చేస్తారు. కాబట్టి వాళ్ళు టీడీ సిద్ధాంతం గారు రాసిన 16 తారీఖు కరెక్ట్, నేను రాసిన 17 తారీఖు సామాన్య జనానికి సంబంధించి కరెక్ట్. ఇది కాదన్న వాడికి వ్యవహారం అర్థం కాదు. కేవలం ఏసీ రూమ్లో కూర్చొని కంప్యూటర్ రూమ్లో కూర్చొని పంచాంగం రాసుకోవడం తప్పితే పంచాంగంలో రాసిన పండుగ ఎట్లా అనుష్ఠిస్తారని తెలియక రాసినట్టు ఆ విధానాన్ని మార్చుకుని మాటలు మార్చుకోవాలి. నా పంచాంగాన్ని తప్పునే వాళ్ళు ఎవరైనా సరే సిద్ధాంతం తప్పనద్దు, సిద్ధాంతం తప్పని సిద్ధాంత సభలో తెలుసుకుంటారు. నా పంచాంగం తప్పంటే రండి, గణితం పుస్తకాలు ఎదుర్కొనే పెడతాను, నేను చేసిన గణితం పుస్తకాలు చూసుకోండి. నేను చేసిన ధర్మశాస్త్ర నిర్ణయానికి తప్పు నన్ను ప్రశ్నించండి, నేను సమాధానం చెప్తా. అలాగే ఈ ధనుర్మాసం విషయంలో వైష్ణవ సాంప్రదాయంలో, వైఖాన సంప్రదాయంలో దేవాలయాల్లో ధనుర్మాసం సూర్యాస్తమయం పౌళింపు సేవ అయ్యే లోపుగా ఎప్పుడు ప్రారంభమైనా సరే ఇప్పుడు వెంటనే ధనుర్మాసం ప్రారంభమైన పూజ చేయాలి. వాళ్ళ ఆగమం వాళ్ళు అట్లాగే రాయాలి. ఆ టీటీడీ ఆస్థానం గారు టీటీడీతో సంబంధం ఉన్నవాడు కాబట్టి ఆయన పంచాంగంలో రాయాలి. ఆయన పబ్లిక్ ఇచ్చే పంచాంగంలో మర్నాడని 16 తారీఖు అని టీటీడీ పంచాంగంలో రాస్తే తప్పు అవుతుంది. అది గమనించుకోవాలి. ఊరికే Facebook లో దొరికింది కదా అని చెప్పి ఎట్లా పడితే ఆ పోస్టులు పెట్టేవాళ్ళు సబ్జెక్ట్ తెలుసుకోండి. ఒక 10 మంది పేర్లు పెట్టారండి. అందులో ఒక ఆయన పెద్ద పెద్ద పంచాంగం వేశాడు, 100 ఏళ్ళ పంచాంగం. అందులో ఒక ఆయన పంచాంగంలో ఎఫ్మరిస్లో రాహుకేతులు ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి తిరుగుతూ ఉంటారు. ఆయన దృక్సిద్ధాంతం పంచాంగాన్ని చేసే విధానం పుస్తకం రాశాడు. అందులో రేపు కీలక మాసంలో క్షయమాసం వస్తుందని రాశాడు. రేపు వేస్తాడు ఆయన. ఎందుకు ఒకరినొకళ్ళు తోకుని ఒకళ్ళ తప్పులు ఒకళ్ళు బయట పెట్టుకుని ఇదంతా అలర చేసుకోవడం. ఆయన పాపం నిజంగా అజాత శత్రువు అండి, ఎవరితో కల్పించుకోడు, ఎవరిని విమర్శించాడు ఆయన. ఈ గ్రూపులో ఇట్లా పెట్టి ఆయన పేరు అలర చేస్తున్నారు. ఆయన నిజంగా పాపం నిజంగా చాలా మంచివాడు ఆ సిద్ధాంతి గారు. పొరపాటు జరుగుతూ ఉంటాయి, ఏవో జరిగిన దాన్ని బయటకు వచ్చి ఇప్పుడు ఆయన గురించి మిగతా వాళ్ళందరూ ఈ పోస్టింగ్ మూలంగా అలర చేసుకుంటున్నారు. ఈ ధనుర్మాసం దొరికారు కదా, ఒకే పూర్వపతి పంచాంగం ఒకసారి అట్లాగా ఒకసారి ఇట్లా రాశాడని వస్తాడు. నిజంగా మంచి వాళ్ళని అలర చేయొద్దు. ఆయన అజాత శత్రువు, ఆ 100 సంవత్సరాల పంచాంగం రాసిన పొరపాటు పడ్డాడు ఏదో రాహుకేతులు ముందుకి వెనక్కి నడుస్తూ. ప్రతి వాళ్ళకి తెలిసిన విషయం రాహుకేతులు వెనక్కి వెళ్తారు ముందుకు నడవరని. ఏదో పొరపాటు పడింది ఏదో కంప్యూటర్ సాఫ్ట్వేర్లో, దాన్ని అలర చేసుకుంటున్నారు. ఇప్పుడు ఇది వచ్చారు కదా, వీళ్ళు ఉంటారుగా ఈ వర్గం వాళ్ళు ఆ వర్గం వాళ్ళు, వీళ్ళని వాళ్ళు వాళ్ళని వీళ్ళు అలర చేసుకుంటున్నారు. చాలా తప్పు కదండి, మంచి వాళ్ళని అలా అలర చేయకూడదు. ఆయన దృక్సిద్ధాంతం పంచాంగం చేయడం ఎట్లా అని పుస్తకం రాస్తూ అందులో రాబోయే కీలక సంవత్సరం రేపు సంవత్సరంలో క్షయమాసం కార్తీక మార్గశిరాలు కలిసి వస్తుందని రాశాడు.
అది రేపు ఆయన పంచాంగం రాయడు అది, ఎందుకంటే 100 సంవత్సరాల పంచాంగం రాయలేదుగా, రాయడని తెలుస్తుంది. కానీ అది చూసి ఇప్పుడు మొత్తం అంతా అందరికీ పంపిస్తున్నారు, మొత్తం అంతా కూడా వాట్సాప్లో ముందుగా తేలిక వాట్సాప్. ఒక ఆయన నేను వెనకాలని మిమ్మల్ని అందరినీ నడిపిస్తాను, నేను మాత్రం ముందుకు రాను, మీకు కంగారు చెప్తా అంటూ దింపాడు వీళ్ళందరినీ. వీళ్ళందరూ ఇట్లా అల్లరి చేసుకుంటున్నారు. చేసుకుంటూ ఇదంతా కూడా మంచి వాళ్ళని అల్లరి చేయడానికి బాగా కంకణం కట్టుకున్నారు. మరి చూడండి ఇట్లా ఉంటాయి. ఆయన పేరు తగు ఎక్కువగా వాడేస్తున్నారు, ఎందుకంటే ఆయన 100 సంవత్సరాల పంచాంగం చేశాడు, మాలో పెద్ద ఆయన ఆయనే అన్నట్టుగా చూపిస్తూ ఆయన అల్లరి చేస్తున్నాడు, నేను వెనకాల ఉంటానంటూ. కాబట్టి మీ అందరికీ చెప్పేది ఏమంటే ధనుర్మాసం అనేది రేపటి రోజే ప్రారంభం, అంటే 17 తారీఖే మామూలు దేవాలయాల్లో, వైష్ణవ ఆలయాల్లో, వైఖానస ఆలయాల్లో 16 తారీఖు మధ్యాహ్నం 1:03 ప్రారంభంగానే వాళ్ళు ఖచ్చితంగా అర్చన చేస్తారు, చెయ్యాలి. అదే పరిస్థితి. ఇందాక చెప్పిన 100 సంవత్సరాల పంచాంగంలో పరాశరాలయట్లో ఉన్న అంకెలు ఇందులో ఉన్నాయండి, నేను రాసింది ఏముందన్నారు. అందులోనే తిథియాదులు, తిథివార నక్షత్రాలు వచ్చేస్తాయి పరాశరాలయట్లో. ఎందుకు ఆయన అలరి చేయాల్సిన అవసరం ఏముంది? అందరూ గమనించుకుంటారని భాషిస్తూ స్వస్తి.